నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పార్టీ వేర్ అవుట్ఫిట్స్. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా మంది అడుగుతున్నారండి నన్ను, పార్టీ వేర్ అవుట్ఫిట్స్. సో బయట మాకు చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటున్నాయి, 6,000 7,000 చెప్తున్నారు, అలాంటివి మంచి మంచి కలెక్షన్ తీసుకురండి అనేసి. సో వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ అనమాట. So designer crop top, complete designer outlook. So మనకి ఈ విధంగా వి షేప్ నెక్ వచ్చేసి బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా బటర్ఫ్లై విత్ అడ్జస్టబుల్ అనమాట. దీనికి వచ్చేసి హెవీగా లైనింగ్ అండ్ can can రెండు హెవీగా ఉంటాయండి. So can can and lining హెవీగా ఉంటుంది. సేమ్ అవే మీకు 5,000 to 6,000 రేంజ్లో ఏవైతే ఐటమ్ నడుస్తుందో బయట ఆ ఐటమ్ అనమాట. సో క్రాప్ టాప్, సో మనకి ఇది వచ్చేసి క్రాప్ టాప్, దానికి వచ్చేసి blouse, complete designer outfit, complete designer outfit అండి. చాలా బాగుంది కదా, అసలు ఎక్సలెంట్ గా ఉంది. బయట చూస్తుంటే నాకే ఒక్కొక్క పీస్ చాలా నచ్చుతుంది. సో చెక్ చేయండి, మన దగ్గర కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్ రీజనబుల్లో ఉంటుంది, చాలా రీజనబుల్. మీరు ఎంత చెక్ చేసుకున్నా మినిమం 2000 డిఫరెన్స్ కనిపిస్తుంది. మార్కెట్ ప్రైస్కి దీనికి 2000 డిఫరెన్స్ కనిపిస్తుంది. చెక్ చేయండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్ 5000 నుంచి 6000 రేంజ్ మీకు నడుస్తుంది. మన దగ్గర మినిమం 2000 డిఫరెన్స్ ఖచ్చితంగా చూపిస్తాం చూడండి. నెక్స్ట్ పార్టీ వేర్ అవుట్ఫిట్స్లో మరో లెహెంగా అనమాట, మరో క్రాప్ టాప్. సో ఇది వచ్చేసి మనకి ఎల్లోలో. సో దీని లైనింగ్ can can అయితే అసలు ఎంత స్టిఫ్గా ఎంత హెవీగా ఉంది చూడండి. సో లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. సో మీరు ఏవైతే మార్కెట్లో 5,000 to 6,000 పెట్టి ఆ రేంజ్ పెట్టి కొంటున్నారో అదే item. Okay, designer crop top. Wow, చాలా అంటే చాలా బాగుంది కదా. సో మనకి ఇది వచ్చేసి ఈ విధంగా వస్తుంది అండ్ ఫుల్ వర్క్లో అయితే వస్తుంది. మంచి crop top and V shape neck వచ్చింది. హ్యాండ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కంప్లీట్గా మనకి with lining full can can తోటి అండ్ దుపట్టా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి దుపట్టా కంప్లీట్ 3 పీస్ సెట్ అయితే వస్తుంది. ఫుల్ వర్క్లో ఉందండి. సో కలర్ అయితే మల్టీ కలర్లో ఎల్లో మీద మల్టీ కలర్స్తో వచ్చేసింది, ఫుల్ వర్క్తో ఉంది. ఇంత డిజైనర్ వేరే అవుట్ఫిట్ ఇప్పుడు మీరు మార్కెట్లలో 5,000-6,000 పెట్టి కొనాల్సిన అవసరం లేదు. మన దగ్గర చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. చూడండి, చాలా మంది అడిగారు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. మీకోసం special restock, sorry special new collection, sorry restock అన్న అలవాటు అయిపోయింది.
So next crop top అండి, 3 piece set, complete 3 piece set designer wear crop top అనమాట. సో ఇవి మనకి మార్కెట్లో 5 to 6 రేంజ్లో ఉన్నాయి కదా, సో అవే క్రాప్ టాప్స్. సో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ వర్క్లో చాలా బాగా హైలైట్ చేశారు. విత్ హ్యాండ్స్ ఉంటాయండి ప్రతి దానికి విత్ హ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇది మనకి క్రాప్ టాప్. సో ఇది వచ్చేసి క్రాప్ టాప్, చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్ ఈ లెహెంగా మీరు చాలా వరకు చూసుంటారు, 6000 మార్కెట్లో నడుస్తుంది కదా, సో అదే లెహెంగా అండి, బట్ రీజనబుల్లో నడుస్తుంది మన దగ్గర. అండ్ దీనికి heavy lining and can can కూడా ఉంటుంది, హెవీగా లైనింగ్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. సో ఈ లెహెంగా చూసి చాలా మంది గుర్తుపట్టచ్చు. సో మనకి మార్కెట్లో 5 to 6 నడుస్తుంది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేంజ్లో. సో మన దగ్గర ప్రైస్ చూడండి, చెక్ చేయండి. So final look, crop top final look.
నువ్వు మాట్లాడుతున్నారా?
Next collection అండి, హెవీ లెహెంగాస్ అనమాట. దీన్ని పట్టుకుంటేనే ఎంత వెయిట్ ఉందో, చాలా వెయిట్ ఉంది. అండ్ ఫస్ట్ క్యాట్లాగ్ చూద్దాం మనం ఇది. సో క్యాట్లాగ్ చూస్తే మీకు ఈ విధంగా ఉంటుంది, వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. So heavy lehengas, costly lehengas అనమాట. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా క్రాప్ టాప్ మనకి యాక్చువల్గా. సో మల్టీ కలర్ కాంబినేషన్లో. సో మీరు వేరే పేజెస్లో చూసుకుంటే ఇవి 5000 నుంచి 6000 రేంజ్ ఉన్నటువంటి లెహెంగాస్. సో ఆ రేంజ్ లెహెంగాస్ మనకి ఇది వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది అండ్ ఇన్నర్ లైనింగ్ వస్తుంది అండ్ can can వస్తుంది.
ఇది వీడియో పెట్టుకోండి.
సో ఇన్నర్లో లైనింగ్ వచ్చింది అండ్ can can వచ్చింది.
వీడియో శారీ కట్టుకుని కొన్ని కలర్స్ ఉన్నాయి కదా, అవి
యాక్చువల్గా నీట్గా ప్రజెంట్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది లెహెంగా. సో మనకి ఈ విధంగా లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, మంచి క్రాప్ టాప్ అండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచి దుపట్టా. సో బయట అయితే మనకి ఈజీగా 5000 రేంజ్ పడుతుంది. సో అలాంటి లెహెంగాస్ ఇక్కడ మనకి రీజనబుల్లో వస్తున్నాయి.
శారీస్ అన్ని తీసుకోవచ్చు.
సో కంప్లీట్ పార్టీ వేర్, బర్త్డేస్కి కానీ ఏదైనా పార్టీస్కి కానీ కంప్లీట్ అవుట్లుక్ అనమాట. చాలా బాగుంది కదా, చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.
అది ఎల్ సైజ్ అనుకున్నాను.
Party wear outfit.
హలో అండి, next customization satin long frock అనమాట. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మనం లెహెంగాస్ చేసాము అండ్ చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ అడుగుతున్నారు లెహెంగాస్ వేసుకొని వాళ్ళు. సో మీకోసం అయితే స్పెషల్గా లాంగ్ ఫ్రాక్స్ కూడా చేయడం జరిగింది. లాస్ట్ టైం వైలెట్ చేసాం కదా, ఈ రోజే లాంచ్ అయింది వైన్ కలర్ అనేది చేయడం జరిగింది. సో అదే విధంగా లెహెంగాకి ఎంతైతే ఫ్లేర్ ఇస్తున్నామో అంతే ఫ్లేర్, లెహెంగాకి ఎంత ఫ్లేర్ ఇస్తున్నామో అంతే హెవీ ఫ్లేర్ ఇచ్చేసి, అండ్ అదే విధంగా మనకి దుపట్టా కూడా లాంగ్, లెహెంగాకి ఎంత పొడిగిచ్చామో అంతే విధంగా దుపట్టా కూడా పెట్టేసి, అండ్ యోక్ పార్ట్ ఈ విధంగా పెట్టి ప్రిన్సెస్ కట్ పెట్టాము. అండ్ ఇక్కడ వచ్చేసి బెల్ట్ ప్రొవైడ్ చేసాం, అదేవిధంగా ఎల్బో హ్యాండ్స్ పెట్టించడం జరిగింది. సో మంచి Satin Long frocks ఇవేంటంటే మనకి రీజనబుల్లో ఇస్తున్నాము. అండ్ అదే విధంగా కంప్లీట్ పార్టీ వేర్ లుక్ ఉంటుంది. కంప్లీట్గా మనకి ఈ విధంగా పార్టీ వేర్ లుక్, ఇంతకు మించి ఏం వేసుకుంటాం మనం బర్త్డేస్కి అట్లా అయితే. సో చెక్ చేయండి, చాలా మంచి లాంగ్ ఫ్రాక్స్ మీకు నచ్చిన వైన్ కలర్లో అయితే రెడీ అయిపోయాయి అనమాట. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఓకేనా. Wine colour satin long frock, dark wine colour అండి, చాలా dark wine colour frock. So full వర్క్తో, ఇదంతా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్తో ఉందన్నమాట. సో ఇది మీకు తెలుసు కదా, ఇది మన స్పెషల్ డిజైన్, ఇది మార్కెట్లో ఎక్కడా దొరకదు. ఇది మన స్పెషల్ డిజైన్, మనం చేసినటువంటి డిజైన్ అన్నమాట.
వాళ్ళ చూస్ చేసుకున్నారు, మనం చూస్ చేసుకుంటే.
నెక్స్ట్ రయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చినటువంటి ఫ్రాక్స్ అండి. సో మనకి ఇది రయాన్ మిక్స్డ్ కాటన్లో వస్తుంది. సో ఇక్కడ కట్ స్టైల్, బట్ కట్ ఏం లేదు, మనకి స్టైల్ అది అటాచ్డ్ చేసే ఉంది, బట్ మనకి అలా లుక్ అలా కనిపిస్తుంది అనమాట, కట్ స్టైల్ అలా. సో వైన్ కలర్ అనమాట, చాలా బాగుంది కదా, మంచి రయాన్ మిక్స్డ్ కాటన్లో అయితే వచ్చేసింది. Cool fabric, cotton cool fabric అనమాట మనకి ఇది. Wine colour and yoke part వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ఉంది, సో బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంకో కలర్, మరో కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. బ్లూ మనకి ఇలా కట్ వర్క్ లాగా, సారీ ఇది మిడిల్ కట్ పెట్టారండి. ఇట్లా మిడిల్ కట్ లాగా స్టైల్ అంతే, కానీ కట్ ఏం లేదు, ఆల్రెడీ క్లాత్ కూడా ఉంది చూస్తున్నారు కదా, మనకి స్టైల్గా అలా పెట్టారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ మిర్రర్, ఇక్కడ ఏదైతే ఇచ్చారో ఇది ఒరిజినల్ మిర్రర్తో ఒక లైన్ వర్క్ చేసి ఉంది ఒరిజినల్ మిర్రర్తో. సో కలర్ అయితే చాలా బాగున్నాయి, వైన్ అండ్ బ్లూ ఉన్నాయన్నమాట. సో చెక్ చేయండి, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బెల్ట్.
నెక్స్ట్ వైట్ కలర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి. White colour 3 piece set. Yoke part వచ్చేసి ఫుల్ వర్క్తో ఈ విధంగా హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది వచ్చేసింది. 3 పీస్ సెట్ వైట్ కలర్లో చాలా మందికి నచ్చుతున్నాయండి. వైట్ అనేది అందరికీ నచ్చుతాయి. ఆల్మోస్ట్ వైట్ అండ్ బ్లాక్ చాలా మంది కామన్ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి straight cut 3 piece set అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చి బాటమ్ పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి bottom part complete 3 piece set. Front yoke part వచ్చేసి వర్క్ వచ్చింది చూడండి. బిగ్ సైజెస్లో మరో కలెక్షన్ అండి. సో ఇది మనకి బిగ్ సైజెస్ అయితే వస్తుంది. సో దుపట్టా అయితే చాలా బాగా హైలైట్ చేశాము. సో లాంగ్ దుపట్టా ఉంది, అదే విధంగా డిజిటల్ విత్ ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి జరీ దుపట్టా. ఎందుకంటే స్ట్రైట్ కట్స్కి దుపట్టా అనేది చాలా హైలైట్ చేయాలండి, అప్పుడే డ్రెస్కి లుక్ అనేది వస్తుంది. So straight cut and big sizes, colour కూడా డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంది. డార్క్ బండ కాకురు కలర్ అంటారు కదా, గ్రీన్. సో ఆ గ్రీన్ అనమాట, బ్లాక్ కాదు, బ్లాక్ లాగా ఎవరికైనా కనిపిస్తుందేమో, గ్రీన్. ఓకే, అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. ఇది వచ్చేసి మనకి bottom part 3 piece set, big సైజెస్లో 3 piece set. Big సైజెస్లో మరో కలెక్షన్ అండి. వావ్, దుపట్టా చాలా బాగుంది కదా, దుపట్టా కోసం తీసుకోవచ్చు. అండ్ ఇది క్లాత్ సూపర్గా ఉంటుంది. సో వి షేప్ నెక్తో హైలైట్ చేసేసి బిగ్ సైజెస్లో మరో కలెక్షన్ 3 పీస్ సెట్. సో ఎందుకంటే ఎక్కువగా 3 పీస్ సెట్స్ umbrella cuts అనేవి బిగ్ సైజెస్ వాళ్ళకి చాలా నీట్గా ఉంటాయి. అందుకోసం నేను almost umbrella cuts and big ఇలా స్ట్రైట్ కట్స్ తీసుకొస్తున్నాను అనమాట. సో నీట్గా ఉంటాయి వేసుకుంటే. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది colour combination. Complete 3 piece set. Next 3 piece set అండి. ఇది కూడా మనకి ఏంటంటే బిగ్ సైజెస్, బిగ్ సైజెస్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ అని చెప్పాను కదా. బిగ్ సైజెస్ ఫస్ట్ దుపట్టా చూసేద్దాము. దుపట్టా వచ్చేసి ఎంత బాగుంది చూడండి. ఇదంతా వీవింగ్ అనమాట, zari and with digital print. And top కూడా చూసుకున్నట్టయితే ఫుల్ వర్క్లో ఉంది. టాప్ ఇదంతా ఇక్కడ కనిపించేది కానీ జరీ కానీ యోక్ పార్ట్ కానీ వర్క్ కంప్లీట్గా zari work. Complete 3 piece set and big సైజెస్లో చాలా మంది అడుగుతున్నారు మాకు కూడా మంచి మంచి మోడల్స్ తెమ్మని. సో నేను అన్నీ తీసుకొస్తున్నాను చూడండి బిగ్ సైజెస్ వాళ్ళలో కూడా. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ కలర్ కూడా చాలా డార్క్గా చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగా హైలైట్ చేసాము, టాప్ కూడా హైలైట్ చేసాము. ఇందులో ఫుల్ వర్క్తో టాప్ కూడా హైలైట్ చేసాం.
నెక్స్ట్ మనకి జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అండి. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది సెమీ కాలర్ నెక్తో. సో మంచి లైట్ వెయిట్ లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది. కింద మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్, ఇక్కడ ఫ్రిల్ స్టైల్ అండ్ దీని మీద కనిపించే ఉన్నాయిగా చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసి జార్జెట్ ఫ్రాక్స్ అనమాట. సో మనకి ఈ విధంగా వస్తుంది ఫ్రాక్ అయితే, జార్జెట్ ఫ్రాక్స్. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. సో ఇది మనకి పింక్ కలర్లో వస్తుంది, Pink colour georgette frocks. And next colour వచ్చేసి peacock blue. So peacock blue. So yoke part అన్నిటికీ ఇదే విధంగా బెనారసి బ్రొకేడ్ వచ్చేసి అండ్ కింద ఇది వచ్చేసి georgette layer. Next item వచ్చేసి వైట్ కాటన్ మెటీరియల్లో బిగ్ సైజెస్ వచ్చాయి. చాలా మంచి ఐటమ్. సో ఇంతకుముందు M to XXL వచ్చాయండి, కానీ ఇందులో చాలా మంది బిగ్ సైజెస్ అడిగారు. సో బిగ్ సైజెస్ చేపించాను. అండ్ ఇది వచ్చేసి కాటన్ మెటీరియల్ అండ్ దీని మీద వచ్చేసి చికెన్ వర్క్ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో వైట్ మీదనే వైట్ సెల్ఫ్లో ఇదంతా thread work, overall top chikan work ఉంది. సో ఇదంతా థ్రెడ్ వర్క్ కనిపిస్తుంది కదా, ఓవరాల్ టాప్ అనేది ఉంది. సో మనకి ఇది వచ్చేసి యోక్ పార్ట్ అనేది ఈ విధంగా హైలైట్ చేస్తారు విత్ బెల్ట్తో, విత్ బెల్ట్ కూడా ఉంది. సో బిగ్ సైజెస్ అండి. కింద మళ్ళీ ఫ్రిల్ ఇలా వేయించాను అనమాట. ఫ్రిల్ యాక్చువల్గా ఇది M to XXL వస్తే బిగ్ సైజెస్ వాళ్ళు చాలా మంది అడిగారు. ఎందుకంటే వైట్ మనకి ఎప్పుడు కూల్ ఫ్యాబ్రిక్ కంఫర్ట్గా ఉంటుంది, ఎవ్వరు వేసుకున్నా అంతే. వైట్ అనేది ఎప్పుడు కూల్ ఫ్యాబ్రిక్, ఎక్కడికన్నా వెళ్ళినా సరే వేసుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో బిగ్ సైజెస్ చాలా మంది అడిగారు అని చేయించాను అనమాట స్టిచ్చింగ్ అనేది. సో చెక్ చేయండి, ఎవరి దగ్గర ఉండవు, మన దగ్గర మాత్రమే వస్తుంది. ఓకే, స్పెషల్గా చేయించిన ఐటమ్స్. నెక్స్ట్ పీస్ అండి, చాలా మంది అడిగినటువంటి కలర్ ఇది, రేర్గా వచ్చేటువంటి కలర్. సో ఈ కలర్ చాలా తక్కువగా చూస్తాం మనం, బట్ చాలా మంది అడిగారు. ఈరోజు అయితే రీస్టాక్ చేశాను. అండ్ ఇది వచ్చేసి కోట్ అండి. సో ఇది మనకి కోట్, రిమూవబుల్ కోట్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వస్తాయి, ఇన్నర్లో వస్తాయి, మనం స్టిచ్ చేయించుకోవాలి హ్యాండ్స్ అనేవి. సో ఇది వచ్చేసి జాకెట్, జాకెట్ కూడా ఫుల్ వర్క్తో ఈ విధంగా మిర్రర్స్ పెట్టేసి హైలైట్ చేశారు. And ball design and colour చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఈ టాప్ కలర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ పట్టు క్లాత్తో చేశారు, ఇంకా స్పెషల్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా హాఫ్ పట్టు, లైక్ హాఫ్ పట్టు క్లాత్. సో చాలా బాగుంది కదా. సో మంచి కలర్ కాంబినేషన్ ఉందండి. చాలా మంది అడిగారు స్పెషల్ రీస్టాక్, వాళ్ళ కోసం స్పెషల్ రీస్టాక్ చేసాం చూడండి.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పింక్ కలర్ అండి. సో లైట్ పింక్ కలర్ అనమాట. సో బేబీ పింక్ కలర్ వస్తుంది, లైట్ కలర్లో పేస్టల్ షేడ్. సో డ్రెస్ మీద వచ్చేసి మనకి వర్క్ అనేది కంప్లీట్ ఈ విధంగా వర్క్ వచ్చేసింది. సో వైట్ కలర్లో థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. సో ఓవరాల్గా టాప్ మీద కూడా అక్కడక్కడ బూటీస్ కనిపిస్తున్నాయి కదా. సో ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండ్ బార్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. లైట్ పింక్ కలర్లో ఉంది. చెక్ చేయండి, మంచి పేస్టల్ షేడ్, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి కలర్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి బిగ్ సైజెస్ ఐటమ్ అండి. సో ఇది ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్లో ఉంది. సో ఈ విధంగా yellow with red combination. Wow, yellow top మీద మనకి ఇదంతా వర్క్, ఇదంతా కనిపిస్తుంది కదా, లైన్స్ లైన్స్ సెల్ఫ్లో ఉంది కదా, అదంతా మీకు వర్క్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ కూడా వర్క్తో ఇచ్చారు. So yellow with maroon combination అనేది, రెడ్ కాంబినేషన్ అనేది ఎప్పుడూ డిమాండెడే. సో 3 పీస్ సెట్ అయితే వస్తుంది. దీనికి బాటమ్ పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్గా 3 పీస్ సెట్ ఐటమ్. బాగుంది కదా, ట్రెడిషనల్గా ఉంది. నెక్స్ట్ పీస్ అండి, ఫుల్ డిమాండెడ్ ఐటమ్. ఈ కలర్ మల్టీ కాంబినేషన్ అనేది చాలా డిమాండ్గా నడుస్తుంది. అండ్ ఈ రోజు మీకు రఫ్ అండ్ టఫ్ వాష్గా యూజ్ చేసే ఫ్యాబ్రిక్ తీసుకురావడం జరిగింది. సో మనకి టాప్ వచ్చేసి సింగిల్ టాప్ ఈ విధంగా హెవీ క్వాలిటీలో ఉంటుంది. సో బ్రాండెడ్ క్వాలిటీ, హెవీ క్వాలిటీలో అయితే ఉంటుంది. సో మన కింద వచ్చేసి ఈ విధంగా frill style, so multi colour కాంబినేషన్లో ఉంది. ఇది ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయిపోతుందండి. సో చాలా బాగుంటుంది వేసుకున్నా సరే. సో ఈ విధంగా అయితే ఉంది చూడండి. టాప్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది కదా. సో ఇలా పెట్టుకోగానే మంచి లుక్ కనిపిస్తుంది చూడండి. కలర్ కూడా మనం బ్రైట్గా కనిపిస్తున్నాం ఈ కలర్లో. చాలా అంటే చాలా బాగుంది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ అండి, చాలా హెవీగా ఉంది. బట్టలు ఉతికేటప్పుడు బాదినా కానీ ఏం కానట్టుగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మిర్రర్ వర్క్, ఒరిజినల్ మిర్రర్. దీనికోసం ఇంకొంచెం జాగ్రత్త వాడుకోవడమే. సో చాలా బాగుందండి, హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సైజెస్ కూడా మంచి పెద్ద పెద్దగా వచ్చాయి సైజెస్ కూడా. ఇది ఎల్ సైజే చాలా పెద్దగా అనిపిస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉందన్నమాట. So top and bottom part కూడా చూసారు కదా. సో బాటమ్ పార్ట్ ఇది. సో మనకి బాటమ్ పార్ట్ కూడా లూజ్ ప్లాజో లాగా చాలా బాగుంది. అండ్ ఇది ఆఫర్ సేల్ కలెక్షన్ కూడా. సో చాలా రీజనబుల్లో వచ్చేసింది మనకి. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ అయితే ఉంది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్తో హైలైట్ చేశారు.
అండ్ దుపట్టా కూడా సాఫ్ట్ ఆర్గాంజా సిల్క్లో దుపట్టా అయితే ఇచ్చేసారు. Complete 3 piece set. So మనకి ఇది వచ్చేసి కంప్లీట్గా 3 పీస్ సెట్ ఉంది. టాప్ ఉంది అండ్ బాటమ్ ఉంది, దుపట్టా ఉంది. నాకు ఈ టైప్ ఆఫ్ బాటమ్స్ నచ్చుతాయి లూజ్ లూజ్గా, అండ్ ఈ టైప్ ఆఫ్ కలెక్షన్కి చాలా బాగుంటుంది. అండ్ కలర్ అయితే చాలా బాగుంది, మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్ లా అనమాట. సో ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలరే. సో 3 పీస్ సెట్, 3 పీస్ సెట్ ఇంత రీజనబుల్లో రావడం ఇంపాసిబుల్. మినిమం మనకి ఇలాంటి కలెక్షన్ రావాలి అంటే 1000 ప్లస్ పెట్టాల్సిందే కదా. 1000 కూడా కాదు, 1800 ఆ రేంజ్ దాకా ఉంటాయి ఇట్లా మాల్స్లో అయితే. సో ఇంత రీజనబుల్లో ఆఫర్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ మన దగ్గర కూడా కంప్లీట్ 3 పీస్ సెట్. సో ఈ విధంగా మనకి 3 పీస్ సెట్ వస్తుంది. Top, dupatta and bottom, 3 piece set. Hello అండి, ట్విల్ టిష్యూ శారీస్ అసలు మొన్న పెట్టాను కదా, 1000 శారీస్ పెట్టాను. 1000 శారీస్ వన్ డేలో స్టాక్ అవుట్ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యాయి. మీకోసం మళ్ళీ స్పెషల్ రీస్టాక్ జరిగింది. డిమాండెడ్ కలర్స్ రీస్టాక్ అయితే జరిగింది. ఓకే, సో 100% రీస్టాక్ చేస్తా అండి. నేను రీస్టాక్ చెయ్యను, అవ్వవు అని అయితే చెప్పేది ఉండదు. అవ్వనప్పుడు అవ్వవు అన్నవి కన్ఫామ్గా చెప్పేస్తా. 100% రీస్టాక్ చేస్తాను. సో ఈరోజు మళ్ళీ స్పెషల్ ఈ కలర్ మనకి 100 పీసెస్ వచ్చాయి. 100 పీసెస్ రెడీగా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మొన్న మిస్ అయ్యారు, ఇవాళ ఆర్డర్ చేసుకోండి. హలో అండి, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం కదా, దానికోసం ఒక స్పెషల్ కలెక్షన్, మీరు కూడా హ్యాపీగా ఉండడం కోసం ఒక రీజనబుల్ ప్రైస్లో ఒక కలెక్షన్ ఇవ్వబోతున్నాను చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. మంచి కంప్యూటర్ వర్క్ అనమాట. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్, కంప్యూటర్ వర్క్ చేపించినటువంటి బ్లౌజ్ ఫుల్ వర్క్లో ఉంది. ఫుల్ వర్క్లో ఉన్న బ్లౌజ్ చాలా రీజనబుల్లో ఇస్తాను చూడండి. సో ఇది వచ్చేసి back neck. So with peacock డిజైన్స్తో ఎంత హైలైట్ అయిందో చూడండి. డెఫినెట్గా ఏదో ఒక శారీకి 100% మనకి మ్యాచ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. అండ్ హ్యాండ్స్ అయితే ఫుల్గా హైలైట్ చేసాం. హ్యాండ్స్ చూడండి, ఫుల్ వర్క్. హ్యాండ్స్ అయితే చాలా బాగా హైలైట్ చేసాము. ఇంత ఫుల్ వర్క్ బ్లౌజ్ 1 మీటర్ వర్క్లో వచ్చేసినటువంటి బ్లౌజ్ రీజనబుల్లో హ్యాండ్ స్పెషల్ బెల్ట్ కూడా చేపించానండి. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్ అనమాట. కంప్లీట్ సెట్ వచ్చింది. సో క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అంటే ఇందులో లో కాస్ట్ ఉన్నాయి, హై కాస్ట్ ఉన్నాయి. మనకి ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో కూడా తీసుకుంటారు కదా. నేను బెస్ట్ క్వాలిటీనే చూస్ చేసుకుంటా ఎప్పుడు. ఆ 20 రూపీస్ 30 రూపీస్ చేంజ్ కోసం అసలు నేను ఆలోచించను. బెస్ట్ క్వాలిటీ చూస్ చేసుకుంటాను. మంచి క్వాలిటీలో మేము హ్యాపీగా ఉన్నందుకు సందర్భంగా మిమ్మల్ని కూడా హ్యాపీ చేయడానికి రీజనబుల్ ప్రైస్లో ఒక కలెక్షన్ అయితే ఇవ్వబోతున్నాను, చెక్ చేయండి. సో మంచి బ్లౌజ్, వావ్, ఫుల్ వర్క్లో ఉన్నటువంటి బ్లౌజ్. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఫుల్ స్టాక్ అంటే 500 పీసెస్ అయితే ఈరోజు రెడీగా ఉన్నాయి విత్ బెల్ట్తో. చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ కాటన్ ఫ్రాక్ అండి. సో మనకి ఇది మంచి వైట్ కలర్ కాటన్ ఫ్రాక్ అయితే వస్తుంది. మీకు కనిపిస్తుంది కదా ప్యూర్ వైట్లో. సో ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. ఇది మీకు కనిపించేదంతా ఆల్రెడీ క్లాత్లో వచ్చింది, వైట్ కాబట్టి చెప్తున్నాను. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఈ విధంగా యోక్ పార్ట్ వచ్చేసి థ్రెడ్ వర్క్తో వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. సో మంచి వైట్ కలర్ కాటన్ ఫ్రాక్ అనమాట. సో ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. అదే విధంగా కాటన్ అనేది కూల్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఎవరికైనా కంఫర్ట్గా ఉంటుంది. సో మనకి జర్నీస్కి కానీ బయటకు వెళ్ళినప్పుడు ఈజీ టు వేర్ అనమాట. First of all pure cotton frock. Hello అండి, ఈరోజు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్లో ఆఫర్స్ ఇవ్వబోతున్నాం అనమాట. సో అది కూడా మన యానివర్సరీ సేల్ జరుగుతుంది అండ్ త్వరలో ఈ వీక్లో రాబోతుంది యానివర్సరీ కూడా. సో దానికోసం ఈరోజు చిన్న స్పెషల్ ఆఫర్. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్నటువంటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. దీనికైతే చాలా టైం పడుతుంది చేయడానికి కూడా. సో డిజైన్ అయితే చాలా బాగుంటుంది బయట. అండ్ ఇది వచ్చేసి నెక్ పార్ట్, కట్ వర్క్లో మనకి నెక్ పార్ట్, హ్యాండ్స్ ఫుల్ వర్క్లో ఉందండి. హ్యాండ్స్ అయితే మనం వర్క్ చేయించుకుంటే చాలా హెవీ అవుతుంది, బాగుంటుంది. సో మనం ప్లెయిన్ శారీస్ మీదకైనా ఎలాగైనా యూజ్ చేసి చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్. సో ఎంత హెవీగా బాగా కనిపిస్తుంది కదా. So black colour. So neck part కూడా చూసుకున్నట్టయితే హైలైట్ అయిపోయిందండి బాగా నెక్ పార్ట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి డార్క్ మరూన్. వావ్, చాలా బాగుంది కదా, డార్క్ మరూన్ అనమాట. సో మనకి సారీస్ మీదకైతే బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివి ప్లెయిన్ సారీస్ మీద కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా మన దగ్గర నెంబర్ ఆఫ్ సారీస్ ఉంటాయి, ఓల్డ్ శారీస్ ఉంటాయి, వాటికి పేరప్ చేసేసుకోవచ్చు అనమాట. ఫుల్ వర్క్లో ఉన్నటువంటి బ్లౌజెస్. సో ఇది వచ్చేసి మరూన్ కలర్, అసలు ఎంత బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ తోటి. సో కట్ వర్క్ వస్తుంది కదా, కట్ వర్క్ కూడా మనం చేంజ్ చేసుకుంటే ఇదే విధంగా చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ. ఇంకా రాయల్ బ్లూ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో మల్టీ పర్పస్ యూజ్ అవుతుంది మనకి. సో మల్టీ పర్పస్ యూజ్ అవుతుంది అనమాట రాయల్ బ్లూ అనేది.
సో నెక్ పార్ట్ కూడా డీప్గా చాలా బాగా ఇచ్చాము. అండ్ ఫుల్ వర్క్ అయిందండి. చాలా టైం పడుతుంది ఈ వర్క్ చేయడానికి, చాలా అంటే చాలా టైం పడుతుంది. సో ఎందుకంటే ఎక్కువ స్టిచెస్ ఉన్నాయి కదా, సో చాలా టైం పడుతుంది. అండ్ రీజనబుల్, ఇంతకుముందు మనం ఇలాంటివి చేయించాలి అంటే మినిమం మన దగ్గర 1500 నుంచి 2000 తీసుకునే వాళ్ళు. సో మనం ఆఫర్లో ఇస్తున్నాము. సో చెక్ చేయండి, మంచి రాయల్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి violet shade. So violet shade అన్ని కలర్స్ మనకి ఏదో ఒక దాని మీద డెఫినెట్గా యూజ్ అవుతుంది అనమాట. సో శారీస్కి, లెహెంగాస్కి, లేదా మనకి ప్లెయిన్ శారీస్ ఉంటాయి, ఆ ఓల్డ్ శారీస్, మనము మంచి మంచి శారీస్ ఓల్డ్ ఉంటాయి, వాటిని ఏం చేయలేము బ్లౌజెస్ పట్టకపోతే. సో అలాంటి వాటికి ఇవి పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి వైలెట్ షేడ్ అనమాట. హలో అండి, సీక్వెన్స్ చమ్కీలో మరో కలర్స్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటున్నాయి అండ్ ఇంత రీజనబుల్ వస్తున్నాయి కాబట్టి చాలా బాగా అనిపిస్తున్నాయి. సో ఇది వచ్చేసి రెడ్ కలర్. సో మంచి మిర్చి రెడ్, డార్క్ రెడ్ కలర్ వస్తుంది. అండ్ దీని మీద సీక్వెన్స్ చమ్కీ వర్క్ ఉంది కదా, సీక్వెన్స్లో చమ్కీ వర్క్ కూడా వచ్చింది చూడండి. చాలా బాగున్నాయండి శారీస్. ఏదో ఒక డిజైనర్ శారీతో అసలు డిజైనర్ శారీ అయిపోతుంది మనం కట్టుకుంటే. సో చెమ్కీ అనేది మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, బయట అయితే సీక్వెన్స్లో చెమ్కీ ఉంది, సీక్వెన్స్ లైన్ ఉంటుంది కదా. ఇది బయట మార్కెట్ ప్రైస్ చాలా ఉంది చూసుకోండి. సో 200 రూపీస్ డిఫరెన్స్తో ఉంది మన దగ్గరికి బయటికి. ప్యూర్ జార్జెట్లో హోల్సేల్ ప్రైస్ అండి, మనది హోల్సేల్ ప్రైస్, క్వాంటిటీ సేల్ కాబట్టి ఈ ప్రైస్ మన దగ్గర కూడా. ఓకే, రెడ్ కలర్ అండ్ మరో కలర్ కూడా ఉంది. ఇది వచ్చేసి wine colour. Wow, dark wine colour. Next colour అండి మెజెంటా పింక్. వావ్, చాలా బాగుంది పింక్ కలర్ కూడా, డార్క్ మెజెంటా పింక్ కలర్. ఈ విధంగా సీక్వెన్స్ షెమ్కీ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ప్యూర్ జార్జెట్లో ఉంది కలెక్షన్ అయితే. సో మెజెంటా పింక్, ప్రతి కలర్ బాగుందండి. అన్ని కలర్స్ అదొకటి అదొకటి తీసేసి పెట్టుకుంటే మనకి ఏదో ఒక టైంలో డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఇలాంటి శారీస్ అంటే మనకి పార్టీ వేర్ లాగా కనిపిస్తాయి, అదేవిధంగా సింపుల్గా క్యారీ చేయొచ్చు అండ్ డీసెంట్ అండ్ నీట్గా కూడా ఉంటాయి. So pink colour. Next colour వచ్చేసి డార్క్ వైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది కదా, అసలు ఎంత డార్క్గా కనిపిస్తుంది చూడండి, మంచి డార్క్ వైన్ కలర్. సో దీనికి కూడా ఏదైనా మన దగ్గర ఉన్న డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. వైన్ విత్ పీచ్ కాంబినేషన్ బాగుంటుందండి. ఏదైనా పీచ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి, వైన్ విత్ పీచ్ చాలా బాగుంటుంది.
సో సింపుల్లో ఇంత రీజనబుల్లో మనకు ఒక డిజైనర్ అవుట్ఫిట్ వచ్చేస్తుంది అనమాట. శారీ ఫైన్ కలర్ ప్యూర్ జార్జెట్లో ఉందండి. శారీ కూడా ఇంత నీట్గా ప్యూర్ జార్జెట్లో ఉంది.